అన్నచెల్లెల అనుబంధాన్ని చాటే రాఖీ పౌర్ణమి ఏర్పాట్లు ఆదిలాబాద్ జిల్లాలో ఘనంగా సాగుతున్నాయి. రక్షాబంధనంగా పిలుచుకునే రాఖీ వేడుకల కోసం ఇప్పటికే కొనుగోళ్లు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. విభిన్న తరహాలో రాఖీలను వ్యాపారులు అందుబాటులో ఉంచారు. ఆదిలాబాద్ జిల్లాలో రాఖీ పౌర్ణమి ఏర్పాట్లపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
అన్న చెల్లెళ్ళ అనుబంధాన్ని చాటే రాఖీ పౌర్ణమికి సందర్భంగా ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా సందడి వాతావరణం నెలకొంది. ప్రస్తుతం అయితే రేపటి రోజు రాఖీ పౌర్ణమి ఉంది. పౌర్ణమి రోజు రాఖీ పండుగను శ్రావణ మాసంలో నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. దశాబ్దాలుగా ఆనవాయితీగా వస్తున్న ఆచారాన్ని కూడా ఇక్కడ నిర్వాహకులంతా కూడా ప్రజలంతా కూడా పాటిస్తున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే ఆదిలాబాద్ జిల్లాకు మూడు దిక్కులా కూడా మహారాష్ట్ర ఉండడం చేత ఇటు తెలంగాణ సాంప్రదాయంతో పాటు మహారాష్ట్ర ఆచార సాంప్రదాయాలు కూడా రాఖీ పౌర్ణిమ రోజు కనిపిస్తూ ఉంటాయి. అన్నా చెల్లెల అనుబంధానికి సంబంధించిన రాఖీ పౌర్ణమికి సంబంధించి మనతో మాట్లాడేందుకు కొంతమంది నిర్వాహకులు ఉన్నారు. ఏమేం రేట్స్ ఉన్నాయి, ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఎట్లా చేస్తారు? ఇది
దగ్గర 20 రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది. 20 రూపాయల నుంచి 50 రూపాయల వరకు ఎక్కువ సేల్స్ ఉన్నాయి. ఎక్కువ అంటే చాలా ఎక్కువ ఉన్నాయి. కోల్కతా నుంచి తీసుకొచ్చాము ఈసారి. చివరి సంవత్సరం జలంధర్ నుంచి తీసుకొచ్చాము. చివరి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఎక్కువ సేల్స్ అంటే చాలా అంటే చాలా ఎక్కువ సేల్స్ ఉన్నాయి. గత 4 రోజుల నుంచి అమ్మకాలు పెట్టడం జరిగింది. అయితే ఈసారి మినిమం 9 లక్షల రూపాయల స్టాక్ తెచ్చాము. 9 లక్షల రూపాయలు వెళ్ళిపోయినాయి. ఇప్పుడు మేము ప్రాఫిట్లో ఉన్నాము.
మొత్తంగా చూసుకోవచ్చు చాలామంది జనం కూడా, అంటే మహిళలు అదేవిధంగా ఇతరులంతా కూడా పెద్ద ఎత్తున రాఖీలు రక్త సంబంధికుల కోసం కొనుగోలు చేయడం జరుగుతుంది. అమ్మ, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తూ ఉంటారు, ఎందుకు చేస్తారు ఈ పండుగ? రాఖీల కొనుగోలు కోసం పెద్ద ఎత్తున పట్టణంలోని వివిధ ప్రాంతాలతో పాటు చాలా ప్రాంతాల నుంచి కూడా తరలి వస్తున్న పరిస్థితి. చాలా ప్రాంతాల్లో కూడా వెరైటీగా రాఖీ పౌర్ణమి నిర్వహించుకునేందుకు కూడా ఏర్పాట్లు జరుగుతున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే మహారాష్ట్ర ఆచార సాంప్రదాయాలు కూడా ఆదిలాబాద్ జిల్లాలో కనిపిస్తూ ఉంటాయి. మహారాష్ట్ర వాళ్ళు కూడా ఎక్కువగా ఈ ఆచారాన్ని పాటిస్తున్న పరిస్థితి. 20 రూపాయల మొదలు 1000 రూపాయల వరకు కూడా ధరలు పలుకుతున్న పరిస్థితి. మార్కెట్లో అంతా కూడా సందడి వాతావరణం కనిపిస్తూ ఉంది. మహిళలంతా కూడా తమ అన్నతమ్ముల కోసం రాఖీలు కొనుగోలు చేస్తున్న పరిస్థితి. అమ్మ, ఏం రేట్స్ ఉన్నాయి, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు, దేని కొరకు చేస్తారు ఇది?
మేము రాఖీలు కొనడానికి వచ్చాము. మేము మా బ్రదర్స్కి రాఖీ కట్టడానికి కొనుక్కోవడానికి వచ్చాము.
ఈ సంవత్సరం వెరైటీగా ఏమైనా చేస్తారా?
వెరైటీ అంటూ రాఖీ కట్టడం, వాళ్ళకి వెళ్ళి మాట్లాడడం.
రాఖీలు మోడల్స్ చాలా ఉన్నాయి కదా, ఏ మోడల్?
మోడల్స్ చాలా ఉన్నాయి. 20 నుంచి స్టార్ట్ ఉంది.
అయితే ప్రస్తుతం అయితే చూడొచ్చు చాలామంది కూడా రాఖీలు కొనుగోలు చేసేందుకోసం తరలి వస్తున్న పరిస్థితి. చాలామంది కూడా విభిన్న శైలిలో ఉన్నటువంటి రాఖీలను కూడా చూసుకోవచ్చు. ప్రస్తుతం 10 రూపాయలు మొదలు 1000 రూపాయల వరకు కూడా రాఖీల ధరలు పలుకుతున్నాయి. చాలామంది కూడా రాఖీలు కొనుగోలు చేసి రేపటి రోజు నిర్వహించుకునే రాఖీ పౌర్ణిమకు సంబంధించిన ఏర్పాట్లలో నిమగ్నమైన పరిస్థితి చూసుకోవచ్చు. ప్రతి సంవత్సరం కూడా వైభవంగా ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా రాఖీ పౌర్ణిమ వేడుక నిర్వహించుకోవడం చాలా సంవత్సరాలుగా ఆనవాయితీగా వస్తుంది. ఆచారాన్ని కొనసాగించేందుకోసం కూడా పెద్ద ఎత్తున అన్ని వర్గాల ప్రజలు కూడా పెద్ద ఎత్తున తమ అన్న తమ్ముళ్లకు రాఖీ కట్టేందుకు సిద్ధమవుతుంటారు. అమ్మ, ఎట్లా ఉంది పండుగ, ఎందుకు చేస్తారు, అసలు దీని ఉద్దేశం ఏంది?
పండుగ ఇది అన్నదమ్ముల అక్క చెల్లెళ్ళ కోసము చాలా మంచిగా మాకు సంతోషమైనది ఈ పండుగ. అంటే అక్క తమ్ముళ్ళది యొక్క బంధము, ఈ ప్రేమ బంధము ఈ రాఖీ ద్వారా మనము తెలియజేస్తున్నాము. రాఖీ పండుగ సంవత్సరంకి ఒక్కసారి వస్తుంది, కానీ మాకు ఎంత సంతోషం అనిపిస్తుంది అంటే అన్నకు రాఖీ కట్టగానే నిజంగా మాకు చెప్పలేనంత ఆనందం.
మీ ఆదివాసీలు ఏమైనా ప్రత్యేకంగా చేస్తారా ఈసారి?
ఆదివాసులా అట్లా ఏం లేదు, అందరూ రాఖీ పండుగ ఎట్లయితే జరుపుకుంటారో వాళ్ళ ధరలు అయితే బాగానే ఉన్నాయి.
ధరలు ఎట్లా ఉన్నాయి?
స్వీట్ చేస్తాం, ఏదైనా ఇక స్వీట్ తీసుకుపోయి ఆ తమ్ముళ్ళకు అన్నలకు రాఖీ కట్టడము, వాళ్ళు మాకు ఏదైనా ఒక గిఫ్ట్ ఇవ్వడము, అదే జరుగుతున్నది.
ప్రస్తుతం చూలు కొనుగోలు కోసం పెద్ద ఎత్తున తరలి వస్తున్న పరిస్థితి చూసుకోవచ్చు. రేపు ఉదయం కూడా శుభ ఘడియలు కూడా చూస్తూ ఉన్నారు. శుభ ఘడియలు ఉదయం 8:30 తర్వాతనే రాఖీలు కట్టాలని చెప్పి వేద పండితులు పేర్కొన్న పరిస్థితుల నేపథ్యంలో రాఖీ పౌర్ణమి ఏర్పాట్లకు సంబంధించిన ఏర్పాట్లపై అయితే ప్రస్తుతం ప్రజానీకమంతా కూడా నిమగ్నమైన పరిస్థితి. కేవలం అయితే ధరలు మాత్రం కొంత ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. 10 రూపాయల మొదలు 1000 రూపాయలు ఆ పైన వరకు కూడా ధరలు ఉన్నాయి. కొంత కంట్రోల్ చేయాల్సిందిగా ఇక్కడ ఉన్న స్థానికులు పేర్కొన్న పరిస్థితి. మొత్తంగా రాఖీ పౌర్ణమి ఏర్పాట్లు ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా వైభవంగా సాగుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రీనివాస్ hmtv.
బెంగాల్లో జూనియర్ డాక్టర్ హత్యాచార ఘటనపై ఆందోళనలు తీవ్రతరమవుతున్నాయి. కోల్కతాలోని సాల్ట్ లేక్ స్టేడియం వద్ద జనం వేలాదిగా తరలివచ్చి నిరసన ప్రదర్శన చేపట్టారు. జస్టిస్ ఫర్ అభయ్ అంటూ నినాదాలు చేశారు. అయితే ఆందోళనకారులకు పోలీసులను అడ్డుకునే ప్రయత్నం చేయడంతో అక్కడ హైటెన్షన్ వాతావరణం నెలకొంది. అయితే ఈ ఘటనపై దేశవ్యాప్తంగా ఆగ్రహ జ్వాలలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో కేసును సుమోటోగా తీసుకుంది సుప్రీంకోర్టు. త్రిసభ్య ధర్మాసనం మంగళవారం కేసును విచారించనుంది. మరోవైపు బెంగాల్ సీఎం మమతాపై అభయ తండ్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనికి బాధ్యత వహిస్తూ ఆమె సీఎం పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఇదిలా ఉంటే బెంగాల్ ఘటనపై దేశవ్యాప్త ఆందోళనలు జరుగుతున్న నేపథ్యంలో ప్రతి 2 గంటలకు ఒకసారి రిపోర్ట్ ఇవ్వాలని రాష్ట్రాలను కోరింది కేంద్రం. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి శిరీష్ అందిస్తారు. శిరీష్,
రాజేంద్ర, బెంగాల్లో ఈ నెల 9వ తారీఖున చోటు చేసుకున్న అత్యాచారం హత్య ఘటన ఏదైతే ఉందో అది ఆ రాష్ట్ర ప్రభుత్వానితో పాటుగా దేశవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున వివాదాస్పదమవుతోంది. సో దీనిపైన చర్చ జరగడంతో పాటుగా అందులో దోషులను కఠినంగా శిక్షించాలని చెప్పేసి కూడా డిమాండ్ అనేది కూడా వినిపిస్తుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించిన తీరు, అదేవిధంగా హాస్పిటల్ యాజమాన్యంతో పాటుగా కొంతమందిని కాపాడేందుకు ప్రయత్నాలు చేస్తుందన్న ఆరోపణలు కూడా వస్తున్న నేపథ్యంలో మమతా బెనర్జీ పైన తీవ్ర స్థాయిలో ఒత్తిడి అనేది కూడా పెరుగుతుంది. మమతా బెనర్జీ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలి. ఒక మహిళ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే అక్కడ మహిళలకు రక్షణ లేకపోవడం అనేది కూడా చాలా సిగ్గుచేటైన వ్యవహారం. సో ఈ నేపథ్యంలో ఏదైతే మమతా బెనర్జీ పైన ఈ అత్యాచారం హత్యకు గురైన విద్యార్థిని ఫాదర్ మమతా బెనర్జీ పైన ఆరోపణలు కూడా చేయడం కూడా జరిగింది. మమతా బెనర్జీ ఏదైతే ఈ ప్రొటెస్ట్ కూడా నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించారో దీనిపైన ఆయన వివాదాస్పద వ్యాఖ్యలు కూడా చేశారు. కంటి తుడుపు చర్యగా మమతా బెనర్జీ ఈ ఇష్యూను పక్కదోవ పెట్టించే ప్రయత్నం అనేది కూడా చేస్తున్నారు. మొత్తం మీద కూడా పబ్లిక్ లో ఈ ఘటన పట్ల ఏదైతే ఆగ్రహావేశాలు కూడా వ్యక్తమవుతున్నాయో దాన్ని తగ్గించే ప్రయత్నాన్ని కూడా మమతా బెనర్జీ ఈ ర్యాలీల ద్వారా నిర్వహిస్తున్నారని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే మొత్తం మీద కూడా ఏదైతే నాకు న్యాయం అనేది కూడా జరగాలి అని చెప్పేసి కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి అనేది కూడా ఉంది. సో ఈ నేపథ్యంలో మమతా బెనర్జీ ఏదైతే డబుల్ స్టాండర్డ్ అనేది కూడా తీసుకున్నారో దానిపైన విమర్శలు అనేది కూడా వ్యక్తమవుతున్నాయి. దాంతో ఇటు కుటుంబ సభ్యులతో పాటుగా చాలా మంది కూడా మమతా బెనర్జీని విమర్శిస్తున్నారు. ఎందుకంటే ఘటన జరిగింది సొంత రాష్ట్రంలో, కానీ ఎవరికి వ్యతిరేకంగా మమతా బెనర్జీ ర్యాలీలు, ధర్నాలు ఇవన్నీ కూడా నిర్వహిస్తున్నారు. దీనికి సమాధానం చెప్పాలి. ఏదైతే దోషులను పట్టుకునేందుకు పశ్చిమ బెంగాల్ సర్కార్ పూర్తి స్థాయిలో సహకరించాలని చెప్పేసి కూడా వాళ్ళు కోరుతున్నారు. సో ఈ నేపథ్యంలో ఇటు క్రీడాకారులతో పాటుగా అనేక మంది ప్రముఖులు కూడా రోడ్లపైకి వచ్చి దీనిపైన ధర్నా అనేది కూడా చేపడుతున్నారు. సో ఈ ఘటన ఇలా ఉంటే దేశవ్యాప్తంగా ఈ అంశం అనేది తీవ్ర చర్చనీయాంశమైన నేపథ్యంలో సుప్రీంకోర్టు కూడా ఈ అంశాన్ని కూడా సుమోటోగా స్వీకరించడం కూడా జరిగింది. సుప్రీంకోర్టు త్రిసభ్య ధర్మాసనం, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం ఈ అంశాన్ని కూడా సుమోటోగా స్వీకరించి దీనిపైన విచారణ చేపడతామని చెప్పేసి కూడా ఈ రోజు ప్రకటించడం జరిగింది. కేసుకు సంబంధించిన విచారణను మంగళవారం వాయిదా అంటే 20వ తారీఖు ఈ కేసుకు సంబంధించిన విచారణను చేపడతామని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు స్పష్టం చేయడం జరిగింది. సో ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం దీనిపైన విచారణ జరపనుంది. ఇప్పటికే రాష్ట్ర హైకోర్టు దీనిపైన సిబిఐ విచారణకు ఆదేశించిన నేపథ్యంలో ఆ సిబిఐ విచారణలో సాధించిన పురోగతి వీటన్నిటిని కూడా కోర్టు పరిశీలించి ఆ దానిపైన డైరెక్షన్స్ అన్నిటి కూడా ఇచ్చే అవకాశం కూడా కనపడుతుంది. సో మొత్తం మీద కూడా ఇటు పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం పైన రోజు రోజుకు వ్యతిరేకత అనేది కూడా తీవ్ర స్థాయిలో వ్యక్తమవుతుంది. లా అండ్ ఆర్డర్ అనేది కూడా రాష్ట్రంలో లేదు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో మొత్తం మీద కూడా భారత న్యాయ నాగరిక సురక్ష సంహితలోని 163 సెక్షన్ 2 ప్రకారము ఇక్కడ హాస్పిటల్ యాజమాన్యంతో పాటుగా కేసులన్నింటి కూడా నమోదు చేయడం అనేది కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా మొదటి నుంచి కూడా ఈ హాస్పిటల్ యాజమాన్యంతో పాటుగా అందులో ఉన్న కొంతమందిని బెంగాల్ ప్రభుత్వం కాపాడే ప్రయత్నం చేస్తుందని చెప్పేసి ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఈ ఆరోపణలతో పాటు ఆగ్రహవేశాలన్నింటి కూడా రోజు రోజుకు తీవ్రతరం అవుతున్నాయి. Rajendra.
Right, thank you Sirish. Kolkata rape కేసులో సీఎం మమతపై బాధిత కుటుంబం ఫైర్ అయింది. సీఎం డబుల్ గేమ్ ఆడుతున్నారంటూ అభయ తండ్రి ఆరోపించారు. సీఎం ఒకవైపు న్యాయం కోరుతున్న వారికి మద్దతుగా ర్యాలీ చేస్తూనే మరోవైపు నిరసనలు అణచివేసేందుకు ప్రయత్నిస్తున్నారని మండిపడ్డారు. ఇక ఇప్పటి వరకు జరిగిన విచారణలో ఎలాంటి ఫలితం రాలేదని అసంతృప్తి వ్యక్తం చేశారు అభయ తండ్రి. హాస్పిటల్ నుంచి విచారణకు ఎలాంటి సహకారం లేదన్నారు. తన కూతురు సహోద్యోగుల పాత్ర ఉందని మరోసారి ఆయన ఆరోపించారు.
कुछ कोई रिजल्ट नहीं मिला है अभी तक। जो इंक्वायरी चल रहा है इसका कोई रिजल्ट नहीं अभी तक मिला है। इसके लिए आशा करने के बाद हम क्या कर सकते हैं? नहीं, हमसे बात नहीं हुआ उसके, कोई बात नहीं। वो ना उन्होंने जरूरत पड़ा कोई सिग्नेचर विग्नेचर का, उन्होंने बोला हम उनको आप हमारा ऑफिस में आने के लिए बोलो। एकदम हम लोग का डिपार्टमेंट का कोई नहीं और कॉलेज का कोई हमारा साथ कोऑपरेट नहीं किया। पहले से तो हम ये बोल रहा है, यही तो दिक्कत है हम लोगों का। जो डिपार्टमेंट पूरा इसलिए इन्वॉल्व है इसमें। सीएम अपने रास्ते में नाम उतार के जस्टिस मांगता है, फिर जो जनरल पब्लिक है उसने जब जस्टिस मांगता है उसको बंद करने के लिए कोशिश कर रहे हैं। क्या इसकी सब क्या बात है? हम लोग को तो इसके लिए बहुत दुख हुआ, दुख आ गया।
తెలంగాణలో రైతు రుణమాఫీపై పొలిటికల్ మంటలు రాజుకుంటున్నాయి. తాజాగా రుణమాఫీ అంశంపై ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ కాంగ్రెస్ చీఫ్ ఖర్గేకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ లేఖ రాశారు. రుణమాఫీ అందని రైతుల తరపున లేఖ రాస్తున్నానంటూ అందులో పేర్కొన్నారు. రైతు డిక్లరేషన్లో రైతులందరికీ 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారని, కానీ అనేక షరతులు పెట్టి 40% మందికే రుణమాఫీ చేశారని లేఖలో ప్రస్తావించారు కేటీఆర్. ఇచ్చిన హామీని నిలబెట్టుకుని రైతులందరికీ రుణమాఫీ చేయాలంటూ డిమాండ్ చేశారు. రుణమాఫీ కాని రైతుల తరపున కాంగ్రెస్ పార్టీ పైన పోరాడతామన్నారు కేటీఆర్.
కాసేపట్లో కాంగ్రెస్ లెజిస్లేచర్ పార్టీ సమావేశం కానుంది. సీఎం రేవంత్ అధ్యక్షతన జరగనున్న ఈ సమావేశంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరు కానున్నారు. రాజ్యసభ ఉప ఎన్నిక, స్థానిక ఎన్నికలు, రుణమాఫీ, రైతు భరోసా, సచివాలయం వద్ద రాజీవ్ విగ్రహం ఏర్పాటుపై సిఎల్పి సమావేశంలో చర్చ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రేమ్ అందిస్తారు. ప్రేమ్,
రాజేంద్ర, మరికొద్ది సేపట్లోనే ఏదైతే షెరటాన్ హోటల్లో సిఎల్పి సమావేశం ప్రారంభం కానుంది. ఇప్పటికే ఆ హోటల్కి ఒక్కొక్కరుగా ఎమ్మెల్యేలంతా కూడా చేరుకుంటున్నారు. మరికొద్ది సేపట్లోనే ఆ సమావేశం కూడా ప్రారంభం కాబోతుంది. సమావేశంలో ఎట్లాంటి అంశాలు ఇటు ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరుగుతున్నటువంటి సిఎల్పి సమావేశంలో ఇటు సభ్యులకు ఏం వివరించనున్నారు? ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, సమావేశం ఎన్ని గంటలకు ప్రారంభం కాబోతుంది? సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం ఆ ఎజెండాగా ఏ ఏ అంశాలు ఉన్నారు?
ఈరోజు సాయంత్రం సిఎల్పి సమావేశం జరగబోతోంది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ సిఎల్పి సమావేశం జరగబోతుంది. అనేక అంశాలపైన చర్చ జరగడానికి అవకాశం ఉంది. ప్రధానంగా రాజ్యసభకు సంబంధించిన ఎన్నికలు, అభిషేక్ సింఘ్వి గారిని ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ప్రకటించింది కాబట్టి వారి పేరును, దానికి సంబంధించినటువంటి అంశంతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక అంశాలపైన కూడా చర్చ జరగడానికి అవకాశం ఉందని మేము భావిస్తా ఉన్నాం. ప్రధానంగా రైతులకు 31 కోట్లు ఏదైతే రుణమాఫీ చేసిన ఏకకాలంలో మాట ఇచ్చినామో ఆ మాట ప్రకారం 27 రోజులలో 18,000 కోట్లను కూడా ఈరోజు జూలై 15న జీవోని తీసుకుని వచ్చి రుణమాఫీ అయినా జూలై 18న మొదటి విడత 1,00,000 రూపాయల లోపల, జూలై 30న 1,50,000 రెండో విడతగా, మూడో విడతగా 15th August నాడు చేసి 20 రోజులలో ఒక చరిత్ర సృష్టించినాం. సాంకేతిక కారణాల వల్ల మిగిలిపోయినటువంటి రైతులు కూడా 12/12/2018 నుంచి 9/12/2023 లోపల తీసుకున్నటువంటి రైతులకు 2 లక్షల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం ఇప్పటికే మేము అగ్రికల్చర్ ఆఫీసర్లకు కానీ సంబంధిత అధికారులకు కూడా మార్గదర్శకాలు కూడా విడుదల చేయడం జరిగింది. ఎవరైతే సాంకేతిక పరంగా ఇబ్బందులు పడి రానటువంటి రైతులు కూడా గుర్తించి వారికి కూడా మిగతా డబ్బును ఇచ్చేటువంటి ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమంతో పాటు అనేక అంశాలు చర్చకు రావడానికి అవకాశం ఉంటుందని భావిస్తా ఉన్నాం.
ఇప్పుడు ప్రభుత్వ పథకాలతో పాటుగా ఇటు సెక్రటేరియట్ ముందున్నటువంటి రాజీవ్ గాంధీ విగ్రహానికి సంబంధించి మీరన్నట్టుగా రైతు రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ఇచ్చినటువంటి ఏకకాలంలో రుణమాఫీ లాంటి ప్రభుత్వ పథకాలు అమలు చేశారు కాబట్టి బహిరంగ సభ పెట్టాలనే ఆలోచనలో పార్టీ ఉన్నట్టుగా కూడా చూస్తుంది. ఆ సమావేశం ఎప్పుడు ఉండే అవకాశం? రాజీవ్ గాంధీ రుణమాఫీ రెండు.
ఇప్పటికే మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు రైతుల రుణమాఫీ చేసి తీరినటువంటి గాంధీ కుటుంబం మాట ఇస్తే తప్పదు అనేటువంటి మాటను కూడా ఎక్కడైతే శ్రీ రాహుల్ గాంధీ గారు వరంగల్ సభలో హామీ ఇచ్చారో అదే వరంగల్లో భారీ సభ పెట్టి ధన్యవాదాలు చెప్పేటువంటి కార్యక్రమం తీసుకుందని ఇప్పటికి వారు చెప్పడం జరిగింది. రాజీవ్ గాంధీ గారి విగ్రహం కూడా హైదరాబాద్ లో సెక్రటరీ దగ్గర పెట్టే కార్యక్రమం కూడా వారి ఆలోచనకు అనుగుణంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఆలోచనకు అనుగుణంగా ఆ కార్యక్రమాలు అమలవుతే వీలైనంత తొందరలు ఉంటాయని చెప్పిన భావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం.
ఇప్పుడు సిఎల్పికి సంబంధించినటువంటి ఒకవైపు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, రాజ్యసభ సభ్యులు, ఎంపీలు కూడా రానున్నారు కాబట్టి స్థానిక సంస్థల మీద ఏమైనా చర్చ జరిగే అవకాశం ఉంది?
జరగవచ్చు, స్థానిక సంస్థల ఎన్నికలు జరగవచ్చు. అయితే ఇతరత్ర అంటే తెలంగాణ అభివృద్ధి ధ్యేయంగా జరిగేటువంటి కార్యక్రమం అనేకం ఉంది, జరగడానికి అవకాశం ఉంది, స్కోప్ ఉంది.
ఇది ఏదైతే ముఖ్యంగా మరికొద్ది సేపట్లో జరిగినటువంటి సిఎల్పి సమావేశానికి సంబంధించి ఒకవైపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులతో పాటుగా ఉన్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు కానీ, రైతు రుణమాఫీకి సంబంధించి రుణమాఫీ ఏకకాలంలో చేసినటువంటి కృతజ్ఞత సభ, ఇటువంటి అంశాలన్నిటిపై కూడా ఈ సిఎల్పి సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రస్తావించే అవకాశం ఉన్నట్టుగా కూడా ఆ ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ చెప్తున్నారు. రాజేంద్ర.
రాఖీ పౌర్ణమి సందర్భంగా విజయవాడలోని మార్కెట్లన్నీ కిటకిటలాడుతున్నాయి. అన్నదమ్ములకు రాఖీలు కట్టేందుకు యువతులు పెద్ద ఎత్తున మార్కెట్లో రాఖీలు కొనుగోలు చేస్తున్నారు. చిన్నపిల్లలకి బొమ్మ రాఖీల నుంచి పెద్దవారికి సిల్వర్ రాఖీల వరకు రకరకాల డిజైన్లను వ్యాపారులు అందుబాటులో ఉంచారు. విజయవాడ రాఖీల సందడిపై మరింత సమాచారం మా ప్రతినిధి కాంతి అందిస్తారు.
శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమిని రాఖీ పౌర్ణమిగా జరుపుకుంటూ ఉంటారు. అన్నా చెల్లెలు వారి బంధానికి ప్రతీకగా ఈ రక్షాబంధన్ వేడుకను జరుపుకుంటారు. రక్షాబంధన్ సందర్భంగా విజయవాడలోని మార్కెట్లన్నీ కూడా రకరకాల రాఖీలతోటి కళకళలాడుతున్నాయి. ఏదైతే అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి నిలువెత్తు నిదర్శనంగా నిలిచేటువంటి ఈ రాఖీ పండుగ సందర్భంగా ఈ రోజు గనక రాఖీ కట్టినట్లయితే ఒక పసుపు తాడు కట్టినా కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అని ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి రకరకాల రాఖీలను కట్టేందుకు సోదరుడి దీవెనలు తీసుకుని అలాగే సోదరుడికి దీవెనలు అందించే ఈ రాఖీ పౌర్ణమి సందర్భంగా ప్రత్యేకంగా రాఖీ కట్టాలనే కోరిక ప్రతి సోదరికి ఉంటది. అందులో భాగంగా ఈ ఏడాది కూడా మార్కెట్లోకి ట్రెండింగ్ రాఖీస్ అన్నీ కూడా వచ్చాయి. రాఖీల వెరైటీ వెరైటీ రాఖీలను కొనేందుకు రక్షాబంధన్ అనగానే అన్న తమ్ములకు ఈ తమ దీవెనలు అందించేందుకు అక్క చెల్లెళ్ళు కానీ అన్నదమ్ములు కానీ ఎవరైనా కూడా చిన్న చిన్న సైజుల నుంచి పెద్ద పెద్ద రాఖీల వరకు కూడా అన్ని మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. అయితే రాఖీ పౌర్ణమి సందర్భంగా మార్కెట్ అంతా కూడా కలకల్లాడుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం ఒక రాఖీ అమ్మే షాప్లో ఉన్నాం. అన్న చెప్పండి, రాఖీస్ ఎట్లా రేట్ ఉన్నాయి? ఎవ్రీ ఇయర్ ఎలా ఉంటాయి? ఈ ఇయర్ ఎట్లా ఉంది?
ఈ ఇయర్ చాలా ఇంకా కన్వీనియంట్గా రేట్ పెట్టాం. ఈసారి మీకు మన దగ్గర శివ రాఖీస్ హోల్సేల్ షాప్ అండి విజయవాడలో. కలెక్షన్ చాలా హెవీగానే ఉంటుంది, రేట్స్ కూడా చాలా తక్కువగా ఉంటాయి. 1 రూపీస్ కాడి నుంచి మీకు వెరైటీస్ అన్నీ ఉంటాయి మన దగ్గర. 1 రూపీస్ నుంచి 300 రూపీస్ రేంజ్ దాకా మొత్తం వెరైటీస్ మన దగ్గర ఉంటుంది. అంతా హోల్సేల్ షాప్స్ అండి.
అంటే చాలా ట్రెండింగ్ రాఖీస్ ఇయర్ ఉన్నాయి.
ట్రెండింగ్ రాఖీస్ అని చాలా ఇదిగోండి ఈ సంవత్సరం ట్రెండింగ్ ఐటమ్ కార్డ్ ఐటమ్ దిగండి, కార్డ్ వాళ్ళు
అంటే ప్రతి ఇయర్ ఒక్కొక్క ఇయర్ ట్రెండింగ్ వస్తూ ఉంటది. ఈసారి ట్రెండింగ్ రాఖీస్ ఏంటి? అలాగే చిన్న పిల్లల్ని ఆకట్టుకోవడానికి కార్టూన్స్ తోటి కూడా రాఖీస్ ఉంటాయి.
చిన్నపిల్లలకి ఇదిగోండి ఇది మ్యాగీ రాఖీస్, మెక్డొనాల్డ్స్ రాఖీస్, మీకు కిడ్స్ ఐటమ్స్ చూడండి.
అదే
2 in 1 ఎరేజర్గా యూస్ చేసుకోవచ్చు. అన్ని కిడ్స్గా డిఫరెంట్ కలర్ఫుల్ ఐటమ్స్ ఉంటుంది. ఇదిగోండి సూపర్ మ్యాన్ రాఖీస్ వస్తుంది, కార్డ్ ప్యాకింగ్లో సూపర్ మ్యాన్ రాఖీస్ ఉంటుంది. ఇంకా డిఫరెంట్ ఐటమ్స్ చూడండి. ఈ ఇయర్ లేటెస్ట్ ఐటమ్స్ చూడండి, కార్డ్ ప్యాకింగ్లో వస్తుంది మీకు. ఎన్వలప్ గ్రీటింగ్ కార్డ్ వచ్చి మీకు సింపుల్గా నైస్గా క్లాసిక్గా ఐటమ్స్ వస్తుంది. ఇలాంటి ప్రజెంట్ ట్రెండింగ్ ఐటమ్స్ ఇంకా చూపించండి. ఇదిగోండి స్టోన్ ఐటమ్స్ చూడండి, మీకు కలర్ఫుల్గా స్టోన్స్ ఎంత హెవీ స్టోన్స్లో డైల్స్ వస్తుంది.
ఇది ట్రెండింగ్ ఐటమ్స్ ఈసారి. కాజు కత్లీ మోడల్.
ఇది మొత్తంగా రాఖీ పండుగ సందర్భంగా ప్రత్యేకంగా రాఖీలు అంటే చిన్న పిల్లల్ని నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా ఈ రాఖీ పౌర్ణమి సందర్భంగా రాఖీ కోసం ప్రత్యేక రాఖీలను అందజేస్తున్నారు.
మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కార్డ్ ప్యాకింగ్లో ఈసారి లేటెస్ట్ ఐటమ్ డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్.
ప్రతి సంవత్సరం కంటే భిన్నంగా ఏదైతే పేర్లతోటి వారి పేర్లతోటి రాఖీలను తయారు చేయించటము, అలాగే వెండిలో రాఖీలను చేయించటము, అలాగే సిల్వర్ రాఖీస్ కావచ్చు, అలాగే ఎవరి తాహతకు తగినటువంటి ఆ రాఖీ కట్టి రాఖీ పండుగను జరుపుకునేందుకు ఎంతో ఉత్సాహంగా మార్కెట్ అంతా కూడా పూర్తిగా సందడిగా మారిందనే చెప్పాలి. అయితే తమ అన్నదమ్ములకి రాఖీ కట్టేందుకు సోదర సోదరీమణులంతా కూడా రాఖీస్ తోటి సిద్ధమైపోయారు. మొత్తంగా చూసుకుంటే విజయవాడ మార్కెట్ అంతా కూడా రాఖీ పండుగ సందర్భంగా కళకళలాడుతున్న పరిస్థితి ఉంది. ఏదైతే రాఖీ పండుగ అనేది ఎంతో ఇష్టంతో ఒక బాధ్యతతోటి జరుపుకునే పండుగ కాబట్టి రాఖీ పండుగ రోజు అన్నదమ్ముని ఆశీర్వాదం, అక్క చెల్లెల ఆశీర్వాదం తీసుకున్నట్లయితే ఆ సంవత్సరం అంతా శుభాలు జరుగుతాయనే ఒక నమ్మకంతో ప్రజలు ఉంటారు. ఈ నేపథ్యంలో రాఖీ పండుగ కళ అంతా కూడా విజయవాడ మార్కెట్స్ లోనే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ జీవన్తో కాంతి, hmtv, Vijayawada.
విశాఖలో రాఖీ పండుగ జరుపుకునేందుకు అంతా సిద్ధమవుతున్నారు. అయితే తీయని రుచులతో వేడుక చేసుకోబోతున్నారు. రాఖీలతో పాటు నోరూరించే స్వీట్లను విక్రయిస్తున్నారు. రాఖీ సందర్భంగా ప్రత్యేక ఆఫర్లు కూడా ఇస్తున్నారు. దీనిపై మరింత సమాచారం విశాఖ నుంచి మా ప్రతినిధి అనురాధ అందిస్తారు.
రక్షాబంధన్ అంటేనే అన్నదమ్ముల ప్రేమకి, అక్కచెల్లెళ్ళ ప్రేమకి ప్రతీక. ముఖ్యంగా ప్రతి ఇంట్లోని కూడా తన అన్నదమ్ములు క్షేమంగా ఉండాలని అక్క చెల్లెళ్ళు కాంక్షిస్తూ కూడా తన అన్నకి ఒక బంధనాన్ని అంటే రాఖీని ప్రజెంట్ చేస్తూ వాళ్ళు రాఖీని కడతారు. ఎందుకనంటే ఆ రాఖీ పండగ రోజు ఖచ్చితంగా అన్న చేతికి రాఖీ కడితే గనక తను తన క్షేమం కోసం అండగా ఉంటాడు అన్నది అందరి నమ్మకం. అందుకోసం రాఖీ పండుగ జరుపుకునేందుకు విశాఖలో ప్రజలందరూ కూడా రెడీ అవుతున్నారు. అందుకోసం చూస్తే కనుక అటుపక్క రాఖీలు వివిధ రూపాల్లో మనకి ఆల్రెడీ మార్కెట్స్లోకి వచ్చేసాయి. రాఖీలన్నీ కూడా స్పెషల్గా అందంగా తయారు చేసి రాఖీలను కూడా మార్కెట్లో అందిస్తూ ఉన్నారు. అంతే తీయగా ఈ రాఖీ పండుగను జరుపుకోవడానికి స్వీట్ షాప్స్ నుంచి కూడా తమకి ఇష్టమైన అంటే తమ బ్రదర్స్కి కానీ సిస్టర్స్కి కానీ ఇష్టమైన స్వీట్స్ని గిఫ్ట్స్గా చేసేందుకు కూడా అందరూ కూడా రెడీ అవుతున్నారు. విశాఖపట్నంలో స్వీట్ షాప్స్లో ప్రత్యేకంగా రాఖీ ఫెస్టివల్కి సంబంధించి ప్రత్యేకమైన స్వీట్స్ని డిజైన్ చేస్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు, ఈ గిఫ్ట్ ప్యాక్ గనుక చూస్తే కనుక ఒక రాఖీని కూడా అందులో ఉంచారు. అలాగే చిన్నపిల్లలకి ఇష్టమైన స్వీట్స్ ఏవైతే ఉంటాయో అవి ప్రత్యేకంగా ఒక గిఫ్ట్ ప్యాక్ లో వీళ్ళంతా కూడా డిజైన్ చేయడం జరిగింది. అట్లాగే ఇక్కడ చూస్తే కనుక చాలా హెల్దీ అండ్ హైజెనిక్, ఎందుకనంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు స్వీట్స్ కూడా చాలా హెల్దీ అండ్ హైజెనిక్ గా కూడా తీసుకునే దానికి ఇష్టపడుతూ ఉన్నారు. కాబట్టి అందుకోసం తగినట్టుగా ఈ స్వీట్స్ కూడా వాళ్ళ ప్రత్యేకమైన గిఫ్ట్స్ ప్యాక్స్ లో రెడీ చేస్తున్నారు. ఈ రాఖీ పండుగని చాలా హ్యాపీగా అందరూ కూడా జరుపుకోవాలని అనుకుంటూ రాఖీలను పర్చేస్ చేస్తున్నారు. వాళ్ళ బ్రదర్స్ కి సిస్టర్స్ కి ఇష్టమైన స్వీట్స్ ని పర్చేస్ చేస్తున్నారు. ఇక్కడ కొంతమంది ఉన్నారు మనతో, ఒకసారి రాఖీ ఫెస్టివల్ ని వాళ్ళు ఎలా జరుపుకుంటున్నారు, మరి రక్షాబంధన్ ప్రత్యేకత ఏంటనేది ఒకసారి మాట్లాడదాం. హాయ్ అండి, ముందుగా మీకు రాఖీ పండుగ శుభాకాంక్షలు. రక్షాబంధన్ అంటేనే ప్రతి ఇంట్లోని కూడా తమ అన్న అండగా ఉండాలని ఆడపిల్లలు కోరుతూ రాఖీలు కడతారు. అలాగే అన్నదమ్ములు కూడా తమ చెల్లెళ్ళు లేకపోతే అక్కలు బాగుండాలని చెప్పి వాళ్ళు కూడా రాఖీ కట్టించుకొని ఆ రక్షాబంధన్ని జరుపుకుంటారు. సో మీరు ఎలా జరుపుకుంటున్నారు ఈసారి?
ఈసారి మేము వైజాగ్ వచ్చాము. మేము ఉండేది హైదరాబాద్లో. ఇక్కడ మా అన్నయ్య వదిన ఉంటారు. ప్రతి సంవత్సరం ఆన్లైన్లో కడుతూ ఉంటాను. ఈసారి ఇక్కడ డైరెక్ట్గా వచ్చాము. సో అందుకే ఇవాళ రేపు అన్నయ్య వదినతో కలిసి ఉండి సెలబ్రేట్ చేసుకోవడానికని వచ్చాము. అన్నయ్య కోసం రాఖీ కొనుక్కున్నాము, అన్నయ్యకి ఇష్టమైన స్వీట్స్ కొనుక్కున్నాము. అండ్ రాఖీ పండుగ మీరు చెప్పినట్టుగా అన్న చెల్లెళ్ళది లేదా అక్క తమ్ముళ్ళకి ఒక స్పెసిఫిక్ బాండ్ అది. వాళ్ళ మధ్యలో ఉండే ఆ కేరింగ్ని కానీ ఆ ప్రేమను కానీ చూపించే బాండ్. సో దాన్ని ఇక్కడ కలిసి ఇప్పుడు అన్నయ్యతో సెలబ్రేట్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది.
అది చూడండి, రక్షాబంధన్ జరుపుకోవడం అంటేనే చాలా హ్యాపీగా అన్నదమ్ముల బంధానికి ప్రతీకగా మేము అనుకుంటున్నాము. అందుకనే మేము ఇక్కడికి వచ్చి రాఖీలు పర్చేస్ చేస్తూ అలాగే ఇంట్లో పిల్లలు కానీ లేకపోతే పెద్దవాళ్ళు కానీ ఇష్టపడే స్వీట్స్ అన్ని కూడా పర్చేస్ చేసుకుంటూ ఉన్నాము. ఎందుకనంటే తీయని పండుగ, ఏ పండుగ అయినా కూడా ఒక తీయని రుచితో ప్రారంభించుకోవడం అనేది ప్రతిసారి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రత్యేకంగా ఈసారి మార్కెట్స్లో వస్తున్న రకరకాల స్వీట్స్ కానీ లేకపోతే గిఫ్ట్ ప్యాక్స్ కానీ రాఖీల్ని కానీ తీసుకొని వెళ్ళి ప్రత్యేకంగా ఈ రాఖీ ఫెస్టివల్ని జరుపుకోవాలనుకుంటున్నారు. ముఖ్యంగా విశాఖపట్నం అంటేనే హ్యాపెనింగ్ సిటీ. అందుకని ఇక్కడికి ప్రతి ఒక్కరు కూడా ఎక్కడి నుంచి వచ్చినా కూడా ఒక అందమైన ఫెస్టివల్ని, ఒక అందమైన మధుర అనుభూతిని కూడా పట్టుకొని వెళ్తుంటారు. అలా ఈసారి రాఖీ పండుగ జరుపుకునేదానికి చక్కని తీయని రుచులతో అలాగే మంచి అనుబంధాలని వీళ్ళంతా కూడా తీసుకుంటూ కూడా ఈసారి రాఖీ ఫెస్టివల్ని జరుపుకునేదానికి రెడీ అవుతున్నారు. ఇక్కడ చూస్తే కనుక స్వీట్ షాప్స్లో మంచి నోరూరించే రకరకాల స్వీట్స్ అన్ని కూడా అందుబాటులోకి ఉంచుతున్నారు. అలాగే రాఖీల్ని కూడా రకరకాల మోడల్స్లో అందుబాటులోకి ఉంచుతున్నారు. ఏదేమైనా విశాఖపట్నంలో రాఖీ ఫెస్టివల్ అయితే అందరూ కూడా ఎంతో ఆనందంగా ఈ రక్షాబంధన్ని జరుపుకునేందుకు సిద్ధమవుతున్నారు. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, Visakhapatnam.